హాయ్ అండి, welcome to Saisiri cooking and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ పనసకాయని వలవటం అండి. ఎందుకని అంటే ఇది ఒక టాస్క్ లాగా అయిందనమాట మాకు. కానీ మా వారు చాలా ఈజీగా వలిచేశారు. చాలా పెద్ద కాయ అండి. కాడ చూస్తున్నారా, కాండం ఎంత లావుగా ఉందో, అదిను తయారైపోయింది అనమాట. ఇది కోయటానికి ముఖ్యంగా ఇట్లా చేతులకు నూనె అప్లై చేసుకోవాలండి. జస్ట్ ఓకే కారిపోయేలాగా కాదు. ఇదిగోండి, రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాం అంతే ఈ కాయ కోయటానికి కరెక్ట్గా సరిపోయిందనమాట. దీనికి మాత్రం కొంచెం గట్టిగా ఉన్నటువంటి చాకు మాత్రం పదునను కాదు, మందంగా విరిగిపోకుండా ఉండేలాంటి చాకు ఉంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలాగే మా వారు తీయటం ఒకసారి ఇట్లా కట్ చేయటం చూసి మా పిల్లలు కూడా ఇట్లా పనసకాయని కట్ చేసి ఓపెన్ చేస్తారు, చక్క తొనలు నీట్గా తీస్తారండి. కానీ యూట్యూబ్ పెట్టిన తర్వాత ఇలా ఎంత పెద్ద కాయ తీసుకొచ్చారు ఈ మధ్య కాలంలో, ఇక అందుకని ఇది యూట్యూబ్లో పెడదారనే ఉద్దేశంతోనే వీడియో తీస్తున్నాను. కానీ కాయ మాత్రం పిల్లలందరూ తింటారని తీసుకొచ్చారు. మా ఇంట్లో ప్రస్తుతానికి ఉన్నది మా చిన్నబాబు ఒక్కడే మాతో పాటు. మేము పెద్దగా మాకు పెద్దగా సేల్ అవ్వదు. మా ఇంటికి వెళ్తే మా పిల్లలు చాలామంది ఉంటారు, మరిది గారి పిల్లలు, వాళ్ళందరికీ కూడా తలా కాసిన ఇచ్చినట్లు ఉంటుందని ఇత్త తీసుకొచ్చారనమాట. ఇక ఒలుస్తున్నారు, బాగానే వచ్చింది. ఇట్లా సగానికి కొంచెం కోసేటప్పుడే కొంచెం కష్టంగా ఉంటుందండి. తర్వాత మనకి తొనలు అనేవి కొంచెం ఈజీగానే వచ్చేస్తాయి. కానీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పనసకాయకి జిగురు లాంటి పదార్థం ఉంటుందండి. దానివల్ల గమ్ములాగా అంటుకుపోద్ది. కోసిన తర్వాత దురదలు అనేవి వస్తాయి అన్నమాట. అలా రాకుండా ఉండాలంటే మంచి నూనె మాత్రం చేతులకి రాసుకోవాలండి. అప్పుడు మనకి జిగురు అంటుకో అంటుకోకుండానే ఉంటుంది, తొనలు కూడా ఈజీగా నీట్గా వస్తాయి. మనకి బజార్లో కూడా అలాగే అమ్ముతారండి, అలాగే కోస్తారు వాళ్ళు కూడా. ఇదిగోండి, దీన్ని రెండు బద్దలుగా కోస్తారు కదా, ఈ చేతులకున్న నూనె ముందు ఒకసారి తుడిచేసి మళ్ళీ అప్లై చేసుకుంటున్నారు అనమాట చాకు కూడా. ఈ మధ్యలో బెరడులాగా ఉంది కదండి, దీన్ని కట్ చేసేసామంటే మనకి కొంచెం తొనలు ఈజీగా వస్తాయి. ఈ జిగురంతా దీని నుండే వస్తుంది అనమాట మనకి. ఈ తొనలన్నీ ఒక్కొక్కటిగా దీనికి అంటుకున్న మధ్యలో బెరడులాగా ఉంది కదా, ఆ బెరడుకి అంటుకుని అటాచ్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఇక్కడ కట్ చేయాల్సిందే మనం. మనం మార్కెట్లో కొన్నా కూడా పదిహేను తొనలు, పదహారు తొనలు అలా అలా వంద రూపాయలు తీసుకుంటున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి లాస్ట్కి వీడియో చివరికి చెప్తాను.
Pikachu.
ఇంతేనండి. ఇట్లా ఈజీగా, ఈజీ అంటే కొంచెం మనం బలం పెట్టి కాసేపు ఒక పావు గంట ఇరవై నిమిషాలు కనుక కష్టపడ్డామంటే ఎంత పెద్ద కాయైనా ఈజీగానే కోసేయచ్చు. ముఖ్యంగా కావాల్సింది పదునైన చాకు, బలమైన చాకు, ఇంకా మంచి నూనె. మా వారుని చూపిస్తున్నానండి ఫస్ట్ టైం. ఫస్ట్ టైం ఏం కాదు, షార్ట్ వీడియోస్లో అప్పుడప్పుడు కనిపిస్తూనే ఉన్నారు. ఈ మధ్య సంబరం వీడియోస్లో అయితే మొత్తం ఫ్యామిలీ అంతా కూడా వీడియోస్లో కనిపించేలాగా నేను వీడియోని పెట్టాను. ఎప్పుడు కూడా కుకింగ్ వీడియోస్ కాబట్టి నేనే వీడియో షూట్ చేసుకోవటం, ఎడిట్ చేయటం అలా చేస్తూ ఉంటాము. ఈ పనసకాయ అనేది ఎందుకు ప్రత్యేకంగా తీస్తున్నానంటే చాలామందికి కాయలు ఉంటాయండి. ఇప్పుడు ఒక చెట్టు పెట్టామంటే చాలా కాయలు వస్తాయి కదా. దీనికి ప్రత్యేకంగా మార్కెట్కి తీసుకెళ్ళి ఎవరితోన్నా కోయించి తీసుకురావాలన్నా ఛార్జెస్ తీసుకుంటారు కదా. మనకి కొంచెం ఆడవాళ్ళమైనా సరే కోసేయొచ్చండి. కాకపోతే వీటి చుట్టూతా పళ్ళు ఉంటాయి కదా, అందుకని కొంచెం చాకు అనేది గట్టిది పెట్టుకున్నామంటే కోసేయచ్చు. ఎవరికైనా వీడియో యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే వీడియో తీస్తున్నామండి. ఇదిగోండి, లోపల బెరడంతా తీసేస్తే ఇలా వచ్చింది. దీన్ని మళ్ళీ ఒక ముక్కలాగా కోసి దీని నుండి తొనలు అనేవి ఒలిచామన్నమాట. తొనలు ఒలిసేటప్పుడు కూడా చేతికి నూనె అనేది రాసుకోవాలండి. ఇదిగోండి, ఇట్లా లాగితే చిన్న ముక్కలే వచ్చింది కదా, ఇది చూపిస్తాను చూడండి. ఇట్లా కోసినా లేదంటే ఒకసారి నాటు వేసినట్టుగా ఒకసారి ఇట్లా కొట్టినా ఈజీగానే వచ్చేసింది. ఇదిగో చూస్తున్నారా తొనలు ఎంత బాగున్నాయోనండి. వీటితోటి పనస పనస పొట్టు కూర వండుతారట. నాకు అదైతే ఎప్పుడు తెలియదు, కానీ పనస గింజలతో కూర కూడా కూర వండుకోవచ్చండి. పనస గింజలతో కూర ఈ నెక్స్ట్ వీడియోని నేను అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఎలాగో పనసకాయ ఇంత పెద్ద కాయ తెచ్చారు, ఎక్కువ తొనలు వచ్చినాయి కాబట్టి. ఇదిగోండి, ఇలా తొన అనేది ఇలా ఈజీగా వచ్చేసింది అనమాట. దీని మీద కూడా కొంచెం జిగురు జిగురుగా ఉంది, దాని మూలన మళ్ళీ ఆయిల్ రాసుకుంటున్నారు. చాకుకు కూడా ఇలా ఒకసారి రాసేసారంటే ఆ జిగురు అనేది చాకుకు కూడా అంటుకోకుండా ఉంటుంది. ఎవరైనా ఈ వీడియో చూసి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి యూజ్ అవుద్దని చెప్తున్నానండి. పైన ఉన్నటువంటి పొపరు లాంటి తొనలా పొపరు లాంటిది ఉంది కదా, అది తీసేసామంటే తొనలు ఇక ఈజీగా తినేసేయచ్చు. ఈ బాక్స్ పెట్టాను కదా, ఈ నేను ఈ పనసకాయ మొత్తం మొత్తం అంతా వలవలేదండి, కొంతవరకు ఒలిసామన్నమాట. అంతా ఒకసారి ఒలిసేసిన మళ్ళీ నెక్స్ట్ డే ఫీ వేస్ట్ అయిపోతాయి కదా. ఇదిగోండి, ఈ బెరడంతా ఒలిసేసాము. ఇలాంటిది ఒకటి ఒలిసాము. ఇలాంటిది ఒకటి ఒలిస్తే ఎన్ని తొనలు అయినాయో చూడండి, ఇంకా ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి, ఇలాంటిది ఒకటి ఒలిస్తే ఇన్ని తొనలు అయినాయి. ఇవన్నీ మా పిల్లలకి తీసుకెళ్ళటానికని రెడీ చేస్తున్నామండి. ఇద్దరం కలిసి ఒలిసేసాము ఇట్లా. దీనిలోంచి ఒకటేమో మా మా మరిది గారికి, మా తోడుకోళ్ళు పిల్లలు ఉన్నారు వాళ్ళకి, కత్మవేమో ఇంటి కింద మా ఇంటి చుట్టుపక్కల ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వటానికి అని చెప్పి ఇలా రెడీ చేశాను అనమాట. ఇంతకీ కాయ రేటు చెప్పలేదు కదా, కాయ రేటు వంద రూపాయలండి. చాలా తొనలు వచ్చినాయి, మా పిల్లలందరికీ కూడా ఇచ్చాము. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి.